పనులు సెక్యూరిటీ గిక్యూరిటీ ఇట్లాంటి వాటికి మన వాళ్ళని పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కియాలో లోపల ఎంతమంది మనోళ్ళు ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారు, శ్రీ సిటీలో మనోళ్ళు ఎంతమంది ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారు.
ఆ! అవును. అవును. హ్మ్. అవును.
వంద ఉద్యోగాలు వచ్చినాయంటే మన వాళ్ళకి పది వస్తాయి, బయట వాళ్ళకి తొంభై వస్తాయి, ఉంటుంటాయి.
అది కూడా ఏ ఫోర్త్ క్లాసు ఉద్యోగాలే హ్మ్.
కానీ తప్పదు, మనకి ఏంటంటే ఒకటి ఎస్టాబ్లిష్ కోసం తప్పదు.
అదేలెండి. హ్మ్. అందుకే ఉ ఉపాధి అనాలి దాన్ని, ఉద్యోగం కాదు. హ్మ్.
వచ్చినాయి. ఇది వస్తున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి అది వచ్చినప్పుడు దీని అనుబంధంగా కొన్ని పరిశ్రమలు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఆ సిఫీ అని ఇంకో సంస్థ ఒప్పందం చేస్తుంది, ఇక్కడ నుంచి సీ కేబుల్.
బయట. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ మొత్తం అట్మాస్ఫియర్లో మనం వైశాఖ ఉపయోగపడుతుంది అంటే సముద్రం ఉంది కాబట్టి సముద్రం నుంచి కేబుల్స్ వేసే వ్యవస్థ ఒకటి ఇక్కడ హెడ్ క్వార్టర్ చేస్తున్నారు.
ఆ! హుహు. ఓకే. హ్మ్.
కాబట్టి ఇవే కాదు, రాబోయే రోజుల్లో ఇంకా వస్తాయి.
హ్మ్. హ్మ్.
దీనికి ఎందుకు ఫెచ్చింగ్ అయిందంటే ఇప్పుడు పోలవరం కడుతున్నారు కదా, పురుషోత్తం పట్నం నుంచి వాటర్ని విశాఖ షిఫ్ట్ చేస్తున్నారు ఎత్తిపోతల ద్వారా.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
పోలవరం నలభై ఒక్క అడుగులకే ఉన్నా వాటర్ షిఫ్టింగ్ జరుగుతుంది, అంటే ఎత్తిపోస్తారు పట్టిసీమలాగా.
హ్మ్. హ్మ్. అదే ప పట్టిసీమలాగా. హ్మ్. హ్మ్.
ఆ ఎత్తిపోసే దాంట్లో పురుషోత్తం పట్నం వాటర్ విశాఖ వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నది పాయింట్ ఫైవ్ టీఎంసీ ఇస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది, లేదు ఐదు టీఎంసీలో పది టీఎంసీలో అని వీళ్ళు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మేబీ అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
బట్ కొత్తగా అసలు లేని చోటకి నీళ్లు రెండు ఇరవై టీఎంసీలు వస్తుంటే అందులో ఒక ఐదు ఆడికి ఇస్తాం వల్ల నష్టమేం లేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఇరవై రెండు వేల కోట్ల ప్రయోజనాలు కూడా ఇస్తున్నారు.
హ్మ్.
కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పర్టికులర్గా అమరావతి అంటూ పీట వేసి కూర్చుని ఇంకో యాభై ఏళ్ళు ఎత్తుక్కోకుండా అక్కడ ఎస్టాబ్లిష్ అయినప్పుడు అక్కడికి వచ్చినప్పుడు నిదానంగా ఇటుకు షిఫ్ట్ చేసుకోవచ్చు డెవలప్మెంట్ గ్రోత్ని.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇప్పుడు కనుక.